హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో వరిగలతో దోశ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, గుండెకి చాలా మంచిది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, రక్తహీనతతో బాధపడే వారికి బాగా యూజ్ అవుతుంది. నా వీడియోస్ని రోజు చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ముందుగా రెండు గిన్నెలు తీసుకోండి. ఏదైనా ఒక గ్లాసును కొలతగా తీసుకోండి. ఒక గ్లాసు నేను పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను, మీరు మామూలు మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఇవి proso మిల్లెట్స్, వరిగలు అని కూడా అంటారు. మిల్లెట్స్లో ఒకటి గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల వరిగలు తీసుకుంటున్నాను. మీరు మామూలు మినపప్పు వే యూజ్ చేస్తుంటే రెండు కలిపి కూడా నానబెట్టుకోవచ్చు. ఇవి రెండు సార్లు కడుక్కుని సరిపడా వాటర్ వేసుకుని ఒక ఆరు గంటల వరకు నానబెట్టుకోండి. ఈ వరిగల్లో చిన్న టీ స్పూను మెంతులు కూడా వేసుకుని ఒక ఆరు గంటలు నానబెట్టుకున్నాక ఈ విధంగా నానుతాయి. తర్వాత నేను పొట్టు మినపప్పు యూజ్ చేస్తున్నాను కాబట్టి పొట్టు పోయేంత వరకు బాగా కడుక్కోవాలి. వరిగలను అయితే ఇంకో రెండు సార్లు బాగా కడుక్కుని నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను, మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మామూలు మామూలు మినపప్పు అయితే కలిపి మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా నేను పొట్టు మినపప్పును వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మామూలుగా దోశల పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో అలా రుబ్బుకోండి. తర్వాత ఇది నలుగుతూ ఉంటుంది. నేను నేనైతే మిక్సీలో వేసేసుకుంటున్నాను. వరిగలు చాలా సులువుగా అయిపోతాయి. మిక్సీ గిన్నెలోకి వరిగలు తీసుకుని మూత పెట్టుకుని కొద్దిగా మాత్రం వాటర్ వేసుకుని ఫై ఫైన్ పేస్ట్ కింద చేసుకోండి. ఈ విధంగా ఈ గ్రైండర్లో పప్పు నలుగుతుంది కదా, ఇందులో వేసేసుకోండి దాన్ని. ఇవి రెండు కలిపి దోశల పిండిలా తయారవుతాయి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోకుండా సరిపడా వాటర్ మాత్రం వేసుకుని పిండిని రుబ్బుకోండి. తర్వాత నాకైతే ఇది రెండు రోజులు వస్తుంది, నేను ఇలా సెపరేట్గా తీసుకుంటున్నాను. ఇది మూత పెట్టి నేనైతే మార్నింగ్ వేసుకున్నాను కాబట్టి రాత్రంతా పక్కకు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల పొద్దునకి పులిసి చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా ముందే మనం ఎక్కువ వాటర్ వేస్తే బాగా ఎక్కువ పులిసిపోతుంది, అందుకే గట్టిగానే రుబ్బుకోండి. తర్వాత ఇప్పుడు సరిపడా సాల్టు వేసి ఒకసారి కలుపుకుని చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని నార్మల్ దోశల పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఈ విధంగా ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కనివ్వండి. హైలోనే పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పెట్టి బాగా రుద్దండి. ఈ విధంగా చేయడం వల్ల దోశలు బాగా క్రిస్పీగాను వస్తాయి, తొందరగా వచ్చేస్తాయి. ఇవి చాలా పలుచగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్ దోశలాగా ఉంటాయి. మనం బియ్యం యూజ్ చేయకపోయినా చాలా టేస్టీగా ఉంటాయి. నేను మీడియం సైజు దోశలు గట్టి తీసుకుని రెండు గట్లు వేసుకుని ఈ విధంగా వేస్తున్నాను. మీరు ఊతప్పాల కింద కూడా వేసుకోవచ్చు.
చుట్టూరా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి తిప్పుకోండి. చాలా సులువుగా వచ్చేస్తాయి దోశలు. తర్వాత మళ్ళీ తిరిగేసినాక కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీరు తక్కువ ఆయిల్తో కూడా దోశలు వేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సులువుగా వచ్చేస్తున్నాయి, చాలా క్రిస్పీగాను ఉన్నాయి. మళ్ళీ ఇంకో దోశ వేసి చూపిస్తున్నాను. మళ్ళీ సేమ్ కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ వేసుకు రుద్దుకుని మళ్ళీ రెండు గట్లు పిండి వేసి పలుచగా దోశలు వేసుకోవడమే. పలచగా క్రిస్పీగా తినాలనుకునే వాళ్ళకి ఈ దోశలు చాలా బాగా నచ్చుతాయి. ఈ విధంగా వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మళ్ళీ తిరగేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవడమే. ఈ విధంగా చాలా సులువుగా టేస్టీగా హెల్తీగా దోశలు వేసుకోవచ్చు. అంతేనండి. ఇది ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.